పేదలను దోచుకోవడానికే GST తీసుకొచ్చారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. పేదలకు లబ్ధి చేసినట్లుగా బీజేపీ ప్రకటనలు చేస్తోందని విమర్శించారు. ఎనిమిదేళ్లుగా పేద ప్రజల సొమ్ము దోచుకుని ఇప్పుడు GST తగ్గించామంటున్నారని పొన్నం మండిపడ్డారు. ఆర్థిక సంక్షోభం వస్తుంది కాబట్టి GST తగ్గించారని అన్నారు. అయితే తగ్గించిన GST వల్ల పేద ప్రజలకు వచ్చిన లబ్ధేంటో బీజేపీ సమాధానం చెప్పాలన్నారు మంత్రి పొన్నం.
నిన్నటి నుండి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రకటనలు, భారతీయ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల ప్రకటనలు జీఎస్టీకి సంబంధించి పేదలకేదో బాగా లబ్ధి చేసినామని చెప్పుకునేటువంటి మాటలు చూస్తా ఉంటుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా అనిపిస్తా ఉంది. GST తెచ్చినాడే గత ఎనిమిది సంవత్సరాల క్రితం రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పినారు, ఇది గబ్బర్ సింగ్ ట్యాక్స్, పేద ప్రజలను దోచుకోవడానికి తెచ్చినటువంటి విధానం అని చెప్పి, ఒకవేళ ఒకే పన్ను ఒకే దేశం అనే విధానం అయితే అందులో పెట్రోల్ డీజిల్ తో సహా ఎల్పిజి అన్ని కూడా కలపమని అనేక సందర్భాల్లో దేశం మొత్తం మీద ముఖ్యమంత్రులతో సహా అన్ని రాజకీయ పార్టీలు డిమాండ్ చేసినప్పటికీ కలపనటువంటి విధానం, ఆఖరికి శవ పేటికల మీద కూడా GST విధించి పిల్లలు తినేటువంటి చిన్న ఆహార ధాన్యాలు పాలతో సహా మనం స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఏ గాంధేయ పద్ధతిలో పోరాడినటువంటి వస్త్రాలకు సంబంధించినటువంటి మొట్టమొదటిసారి జీఎస్టీని విధించి GST అనేటువంటిది దేశ ప్రజలను దోచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఒక ఆయుధంగా వ్యవహారం చేసినారు. నేనే మాట అనడంలే, గత ఆరు నెలల కింద మన ఆర్థిక శాఖ మంత్రి తెలుగు బిడ్డ నిర్మలా సీతారామన్ గారు చెప్పినారు, ఆరు నెలల్లో ఇరవై రెండు లక్షల కోట్ల ఆదాయం వచ్చిందని. ఆరు నెలల్లో ఇరవై రెండు లక్షల కోట్ల ఆదాయం సంపాదించిందని చెప్పినటువంటి నిర్మలా సీతారామన్ గారు ఎనిమిది సంవత్సరాలుగా GST పేరు మీద భారత ప్రజల్ని దోచుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ మోడీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఇవాళ నిన్న మొన్న టీవీలలో పేపర్లలో చూస్తా ఉంటుంటే డిజిటల్ టీవీ వంద ఇంచుల దానికి లక్ష యాభై మూడు లక్షలు తక్కువైతుందని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కార్లకు సంబంధించి ఐదు లక్షలు మూడు లక్షలు తక్కువైతుందని చెప్తా ఉన్నారు. అంటే ఇన్ని రోజులు పేద ప్రజల రక్తం దాగి పీల్చుకొని ఒక్కొక్క కారుకు ఐదు వేల లక్షల రూపాయలు, టీవీలకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయల దాకా, మిగతా అనేక రకాల వస్తువులకు మీరు తగ్గించినటువంటి GST వస్తువుల పేరు మీద దోపిడీ, పేద ప్రజల రక్తం పీల్చుకున్నటువంటి మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాం.